అరుణాచల శివ, మీ అందరికీ ఆ ఆదిదేవుని అరుణాచలేశ్వరుని ఆశీస్సులు. అలాగే ఈరోజు డేట్ 25th March అన్నమాట. ఈ రోజుటి వరకు కూడా దాదాపుగా అరుణాచల క్షేత్రం నుండి 1000కి పైన కుటుంబాలకు స్వామివారి ప్రసాదాన్ని దిగ్విజయంగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా కూడా పూర్తి సేవా దృక్పథంతో అందించడం అయితే జరిగింది. అలాగే దాదాపుగా అరుణాచల క్షేత్రానికి వచ్చే భక్తులైతే ఏమి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అయితే ఏమి, 500కు పైన ఫిజికల్గా మనం ఇక్కడ నుండి అందించడం కూడా జరిగిందనమాట. ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోవడం జరగలేదు. మన అన్నదానం డోనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు లాస్ట్ పార్సల్ వెళ్ళబోతుంది. సో ఈరోజు అన్నీ కూడా ప్యాక్ చేసి పంపిస్తున్నాం అన్నమాట. సో ఈ రోజుతో అన్నీ కూడా ఫిజికల్గా క్లోజ్ చేస్తున్నాము. ఇక్కడ నుండి అయితే ఒక 1 మంత్ వరకు ఎటువంటి కొరియర్స్ పంపించబడవు, ఇది మీరు గమనించండి. స్వామివారి ప్రసాదాన్ని అందుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మా సేవ మీకు నిస్వార్థంగా కానీ అనిపించినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క అనుభవాన్ని ఖచ్చితంగా షేర్ చేయండి. అది మేము ఫీడ్బ్యాక్గా తీసుకొని మా సేవను ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి, మమ్మల్ని మేము మార్చుకోవడానికి ఉపయోగపడుతుందన్నమాట. అలాగే టెంపుల్లో అయితే రక్షా కాటుకలు పూర్తిగా అయిపోయిందన్నమాట స్టాక్. ఇప్పుడు టెంపుల్లో అయితే ఎక్కడ ఇవ్వటం లేదు. మీకు ఎవరికైనా కూడా రక్షా కాటుకలు ఖచ్చితంగా అవసరం మనకి అనుకుంటే మాత్రం మీరు ఫిజికల్గా మన ఆఫీస్కి వచ్చి కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. సో అందరికీ కూడా ఉచితంగానే ఇస్తున్నాము, దానికి ఎటువంటి రుసుము తీసుకోవాల్సిన అవసరం లేదన్నమాట. మీకు కావాల్సినటువంటి ఒకే ఒక అర్హత స్వామివారి భక్తుడై ఉంటే సరిపోతుంది.